ఓం శరవణభవాయ నమః. భక్తులారా, వివాహ అడ్డంకులు తొలగాలా? జీవితంలో ఉన్న సమస్యలకు దైవిక పరిష్కారం కావాలా? అయితే ఈరోజు మీరు వినబోయే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహత్యం కథ మీకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. తారకాసురుడి సంహారం నుంచి షణ్ముఖుడి అవతారం వరకు ఉన్న ఈ మహిమను భక్తి శ్రద్ధలతో చివరి వరకు వినండి. ఎందుకంటే ప్రతి భాగంలో ఒక గొప్ప సందేశం దాగి ఉంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం ఇప్పుడే మన Venkateswara Bhakti TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ గోత్ర నామాలతో పాటు ఓం శరవణ భవాయ నమః అని కామెంట్ చేయండి. అయితే ఆలస్యం చెయ్యకుండా శ్రీ సుబ్రహ్మణ్యస్వామివారి దివ్య కథను ప్రారంభిద్దాం. ఓం శరవణ భవాయ నమః. భక్తులారా, ఒక 7 రోజుల శిశువు చేతిలోనే సంహారం పొందే వరం కోరుకున్న దుర్మార్గుడైన రాక్షసుడెవరో తెలుసా? ఆ శిశువు ఎవరు? ఎందుకు దేవతలందరూ ఆయన అవతారం కోసం ఎదురుచూశారు? ఈరోజు మనం వినబోయే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహత్యం కథలో భక్తి, తపస్సు, దైవిక అనుగ్రహం, ధర్మ విజయం అన్నీ దాగి ఉన్నాయి. చివరి వరకు వినండి, ఎందుకంటే ఈ కథలో ప్రతి సంఘటన మన జీవితానికి ఒక గొప్ప సందేశమిస్తుంది. హబీ తారకాసురుడి దురాశ, వరం వెనుక ఉన్న రహస్యం. చాలా కాలం క్రితం తారకాసురుడు అనే రాక్షసుడు కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. నీకిష్టమైన వరం కోరుకో అన్న బ్రహ్మదేవుడికి తారకాసురుడు ఒక చతురమైన కోరిక చెప్పాడు. శివునికి పుట్టే 7 రోజుల శిశువు చేతిలో మాత్రమే నా మరణం జరగాలి అని. తనలో తనకు తెలిసింది, శివుడు సన్యాసిగా ఉన్నాడు, వివాహం జరగదు, అంటే తనకు మరణమే లేదు అని భావించాడు. బ్రహ్మదేవుడు వరమిచ్చిన వెంటనే తారకాసురుడు అహంకారంతో 3 లోకాలను ఆక్రమించి దేవతలను బాధించడం ప్రారంభించాడు. దేవతల ఆర్తి శివపార్వతుల కలయికకు కారణం. దేవతలు బ్రహ్మ విష్ణువులతో కలిసి కైలాసానికి వెళ్లారు. అక్కడ పరమశివుడు గాఢ ధ్యానంలో ఉన్నాడు. ధ్యానం భంగం చేయడానికి ఎవరికీ ధైర్యం లేదు. చివరకు లోకక్షేమం కోసం మన్మధుణ్ణి పిలిచారు. మన్మధుడు తన పుష్పబాణాన్ని సంధించినప్పుడు శివుడు కళ్ళు తెరిచాడు. కాని తన యోగస్థితిని గ్రహించి మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు. రతిదేవి విలపించగా శివుడు ఆమెను ఆదరించి, నా కుమారుడు జన్మించినప్పుడు నీ భర్త తిరిగి శరీరం పొందుతాడు అని వరమిచ్చాడు.
పార్వతీదేవి తపస్సు, భక్తి యొక్క శక్తి. పార్వతీదేవి శివుణ్ణి పొందానని ఘోర తపస్సు చేసింది. పంచాగ్నుల మధ్య కూర్చుంది, చలిలో నీటిలో నిలబడింది, ఆహారం లేకుండా ధ్యానం చేసింది. ఆమె భక్తిని పరీక్షించడానికి శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి తననే విమర్శించాడు. పార్వతీదేవి మాత్రం అచంచలంగా శివుడు లోకక్షేమం కోసం విషం తాగిన పరమ పవిత్రుడు అని చెప్పింది. ఆమె భక్తిని చూసి శివుడు అసలు రూపంలో ప్రత్యక్షమై వివాహం చేసుకున్నాడు. ఆరు తేజస్సులు, షణ్ముఖుడి అవతారం. దేవతల ప్రార్థనతో శివుడు తన దివ్య తేజస్సును విడుదల చేశాడు. అగ్నిదేవుడు దాన్ని గంగలో విడిచాడు. అక్కడి నుంచి శరవణంలో ఆరు శిశువులు జన్మించారు. కృత్తిక నక్షత్ర దేవతలు వారిని పెంచారు. పార్వతీదేవి ఆరుగుర్నీ కౌగిలించుకున్నప్పుడు వారు ఒక్క శిశువుగా మారి ఆరు ముఖాలతో వెలిగిపోయాడు. ఇదే షణ్ముఖుడు, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు. దేవసేనాధిపతి, తారకాసురుని సంహారం. 7 రోజుల వయస్సులోనే అపారమైన శక్తి చూపిన సుబ్రహ్మణ్యస్వామికి దేవతలు అస్త్రాలు సమర్పించారు. నెమలి వాహనంపై యుద్ధానికి బయలుదేరిన ఆయన తారకాసురునితో భీకర యుద్ధం చేశాడు. చివరికి శక్తి ఆయుధాన్ని ప్రయోగించగా తారకాసురుడు సంహారం పొందాడు. దేవతలందరూ ఆనందించి ఆయనను దేవసేనాధిపతిగా ప్రకటించారు. దేవసేన వళ్ళీ వివాహాలు, భక్తి మరియు ప్రేమ. మొదట ఇంద్రుడి కుమార్తె దేవసేనతో వివాహం జరిగింది. తర్వాత వళ్ళీ అనే గిరిజన రాజకుమార్తె తన భక్తితో స్వామిని పొందింది. గణపతి ఏనుగు రూపంలో సహాయం చేసిన ఆ సంఘటన భక్తులకు ఎంతో ప్రీతికరంగా చెప్పబడుతుంది. సుబ్రహ్మణ్య స్వామి మహిమ. ఆరు ముఖాలు, 12 చేతులు, శక్తి ఆయుధం, నెమలి వాహనం. వీరత్వానికి, జ్ఞానానికి ప్రతీక అయిన సుబ్రహ్మణ్య స్వామి భక్తుల జీవితంలో ధైర్యం, విజయం, శుభ ఫలితాలను ప్రసాదిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా వివాహ అడ్డంకులు తొలగాలని, విద్యాభివృద్ధి కలగాలని భక్తులు ప్రార్థిస్తారు. Prayer hands. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినిన ప్రతి ఒక్కరిపైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thumbs up. Video నచ్చితే లైక్ చెయ్యండి, కామెంట్ ఓం శరవణ భవాయ నమః అని కామెంట్ చెయ్యండి. బెల్ ఐకాన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన వెంకటేశ్వర భక్తి టీవీ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శరవణ భవాయ నమః.